హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Kumar. Welcome to my channel Satyasuji creations. ఈ వీడియో యొక్క టాపిక్ వచ్చేసి సింగరేణిలో ఇంటర్నల్గా పనిచేస్తున్న అభ్యర్థులందరికీ కూడా సింగరేణి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ తీసుకువచ్చింది. అది ఏంటి అనేది పూర్తి వివరాలను నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఫస్ట్ మీరు ఈ వీడియోని చూసి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఈ వీడియో యొక్క ముఖ్య సారాంశం ఏంటంటే, సింగరేణి యాజమాన్యంలో ఇంటర్నల్గా పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ఎనభై రెండు ఉద్యోగాల నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. అంటే ఇంటర్నల్గా పనిచేస్తున్న అభ్యర్థులకు మాత్రమే ఈ యొక్క ఉద్యోగానికి అప్లై చేసుకోవడానికి అర్హత కలిగిన అభ్యర్థులు. కాబట్టి ఇంటర్నల్గా పనిచేస్తున్న మన యొక్క కార్మికులు ఎవరైనా ఉన్నట్లయితే వారందరూ కూడా ఈ ఇంటర్నల్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులకు అప్లై చేసుకోగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క ఇంటర్నల్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులకు ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు లోపు దరఖాస్తు చేసుకోవాలని మా యొక్క సింగరేణి వారు తెలియచేయటం జరిగింది. అప్లై చేసుకున్నటువంటి హార్డ్ కాపీలను ఈ నెల ఇరవై ఆరో తారీఖు లోపు వారి యొక్క సంబంధిత శాఖలకు పంపించాల్సిందని కూడా సింగరేణి వారు తెలిపింది. ఇందులో రెండు విషయాలు. ఒకటి, ఇరవై నాలుగవ తారీఖు లోపు మనం దరఖాస్తు చేసుకోవాలి. రెండవ పాయింట్ ఏంటంటే, దరఖాస్తు చేసుకున్న హార్డ్ కాపీలను ఇరవై ఆరవ తారీఖు లోపు సంబంధిత శాఖలకు పంపించాల్సి ఉంటుంది. కాబట్టి వీటి యొక్క పూర్తి వివరాలను, వీటి యొక్క అప్లికేషన్ ఫామ్స్ని W W W dot S C C L mines dot com అనే వెబ్సైట్ని సందర్శించి అందులో నుంచి అప్లికేషన్ ఫామ్ని ప్రింట్ తీసుకొని ఫిలప్ చేసి ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ను హార్డ్ కాపీ అనే దానిని సంబంధిత శాఖలకు పంపించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మంచి శుభవార్తను మీ అందరికీ తెలియజేయాలని, ఇంటర్నల్గా ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్న అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క దరఖాస్తు చేసుకొని వారు యొక్క జాబ్ను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి వీరందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఆల్ the బెస్ట్ని తెలియజేస్తున్నాను. అలాగే ఇటువంటి మరిన్ని అందరికీ ఉపయోగపడే వస్తువు ఉపయోగపడే విషయాలన్నింటినీ కూడా మీకు నేను మన గ్రూపులో పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Satya Suji creations Satish Kumar. Thank you so much. All the best all of you guys.